హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ టిఫిన్ వచ్చేసి నేను పిల్లలకైతే ఇవాళ పునుగులు అయితే వేస్తున్నాను. పొద్దు పొద్దున్న ఎందుకు అంత కోపంగా ఉన్నా అంటే పిల్లలు రీయడంలోనండి టూ డేస్ పోలేదు కాబట్టి నెక్స్ట్ డే మా ఓన్తో కొంచెం అరవాలన్నమాట. తొందరగా లేవడు, రెడీ కాడు. స్కూల్ టైం ఒక హాఫ్ అన్ అవర్ ఉందనంగా అప్పుడు తొందర పెడతాడనమాట. అందుకనేసి లేవరా లేవరా అనేసి వానితోనే అరుస్తూ ఉన్నాను. అందుకే నా ఫేస్ అంత సీరియస్గా ఉందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పిండి పక్కన పెట్టేసిన తర్వాత క్యారెట్ వేస్తున్నాను. మా పిల్లలు ఇది ఒక్కటే పిండిలో కలపమంటారు, మిగతాది ఏమి వద్దంటారు అనమాట. అందుకనేసి క్యారెట్ కలిపేసి ఇలానైనా తింటారనేసి క్యారెట్ కొంచెం సాల్ట్ కలిపేసి పొంగనాలు అయితే వేస్తున్నాను. నేను పొంగనాలు వేసి తర్వాత అయినా కూడా లేవలేదనమాట. చాలా బతిమిలాడి భయపెట్టి లేపి అప్పుడు ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత ఫస్ట్ టిఫిన్ చేసిన తర్వాత స్నానం చేయించాను అనమాట. ఇవాళ అట్లా చేసేసాడు. ఒక్కొక్కసారి అంతే, రెండు రోజులు కంటిన్యూ హాలిడేస్ వచ్చాయనుకో నెక్స్ట్ రోజు కొంచెం ఇబ్బంది పెడతాడు.